తెలవాలా? మీ వ్యూ ఏంటి, మీ ఆలోచన ఏంటి, అక్కడ ఏం జరిగింది అనుకుంటున్నారు?
వాస్తవంగా అక్కడ ఏం జరిగినా మాకంత పట్టింపు లేదండి. ఎవరి అదృష్టం బాగుంటే వాళ్ళు గెలుస్తారు. మాకు వస్తున్న సమాచారం అయితే మళ్ళీ జగన్ గారు గెలుస్తారని వస్తున్నది.
మనకున్న సమాచారంతో మనం గెలవలేము. ఇక్కడ స్టూడియోలో కూర్చొని మనం ఇక్కడ పంచాంగాలు చెప్పాలా? ఏం కేసీఆర్ గారు, మీ కూతురు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళొద్దని ఆ మాత్రం సమాచారం లేదా మీకు? తెలీదా? ఆ ఊరికే భజన అంతే. అక్కడ జగన్ పోయాడు అనుకో, మీరిద్దరూ రాజకీయంగా పూర్తిగా క్లోజు, పార్టీలు మొత్తం ఎత్తేసుకోవాల్సిందే. అక్కడ జగన్ ఉంటేనే ఇక్కడ మన ఆటలు సాగుతాయి, ఎంతో కొంత ఫండింగ్ ఇస్తూ ఉంటాడు కాబట్టి, అంతేనా? ప్లస్ ఇంకొకటి ఏంటంటే రాష్ట్రాల మధ్యన కూడా పోటీ ఉండదు. అంటే పరిశ్రమల పరంగా, డెవలప్మెంట్ పరంగా పోటీ ఉండదు. ఎలాగ పప్పు బెల్లాలో పనిచేస్తూ ఉంటాడో వాళ్ళు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదు, మన రాష్ట్రం మాత్రం బాగుంటుంది. తప్పులేదు అందులో, మీ రాష్ట్రం బాగుండాలనుకోవడంలో తప్పులేదు, కానీ పక్క రాష్ట్రం నాశనం అయిపోవాలనుకోవడం తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసేది అదే కదా ఇప్పుడు. ఎందుకు సార్ అంత కడుపు మాట మా పైన మీకు కేసీఆర్ గారు? దయచేసి ఇలాంటి ఉచిత సలహాలు, పంచాంగాలు, జ్యోతిష్యాలు చెప్పమాకండి. మనకున్న సమాచారంతో మనం వెళ్ళలేకపోయాం ఇక్కడ, నీకున్న సమాచారం అంట.